మీరు తప్పకుండా ఈ పురాతనమైన దేవాలయాన్ని ఖచ్చితంగా దర్శించాల్సిందే. పంచమఠాలు అని మనకు పురాతనం నుంచి చెప్పుకుంటాం కదా, ఆ పాండవులు ఒక్కొక్కరు ఒక ఈ నుంచి ఇప్పుడు మనం చూసే దేవాలయం కిలోమీటర్న్నర నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్క దేవాలయం ఇక్కడ మనకు ఉంది. ఖచ్చితంగా srisailam వచ్చేవారు ఈ కార్తీక మాసంలో తప్పకుండా ఇక్కడ ఈ దేవాలయం దర్శించండి. ఎందుకంటే ఈ దేవాలయంలో చాలా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే srisailamకి చాలా మంది భక్తులు వస్తారు కాబట్టి ప్రతి భక్తి భక్తుడు కూడా ఈ దేవాలయాన్ని ఖచ్చితంగా దర్శించండి. ఇక్కడ విగ్రహం ఉంది ఆ శివయ్యది. దాంతోపాటు ఇక్కడ ఒక కొల కోనేరు మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ కోనేరు అనేది నిత్యం ఎప్పుడు కూడా ఆ నీటితోటి ఉంటుంది. ఆ నీరుని ఆ స్వామివారికి అభిషేకంగా చేశారంట ఇక్కడ ఉన్న స్వామివారు చెప్తున్నారు. ఆ నీరు అనేది ఇంకడం ఇంకి ఎండాకాలమైన ఇంకా ఇతర సమయాలలో ఇంకడం నీళ్ళు అనేవి లేని టైంలో అక్కడ ఘంటాధ్వని ఉంటుంది. ఆ ఘంటాధ్వని పదే పదే చేయడం ద్వారా నీరు ఆటోమేటిక్గా ఉద్భవిస్తుందంట. ఇది చాలా ప్రత్యేకత. ఆ గంట కూడా మీకు వీడియోలో చూపించడం జరిగింది. ఆ ఆ గంటని కొట్టడం వల్ల అక్కడ కాశీ విశ్వనాథుని ఆ శివయ్యకు చేరుతుందని ఇక్కడ పురాణం చెప్తుంది. ఆ ఘంటాధ్వని అక్కడ ఉన్న లోతట్టు ప్రాంతం కూడా మీకు చూపించడం జరిగింది. ఆ ఆ లోతట్టు ప్రాంతం నుంచి ఆ కాశీ విశ్వనాథునికి ఆ ఘంటా శబ్దం చేరుతుందని ఇక్కడ అంటారు. అదే ఇక్కడ ఇక్కడ శివాలయం శివాలయం ఉంది. ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. అదేవిధంగా కుమారస్వామి ఉన్నాడు. ఆ కుమారస్వామి ప్రతి పౌర్ణమి రోజు ఒక నాగపాము అనే వచ్చి ఇక్కడ పూజ చేసుకుని ఒక ఇరవై నిమిషాలు ఉండి వెళ్ళిపోతుందంటే ఇక్కడ ఉన్న అయ్యగారు చూసి చెప్పడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన పురాతనమైన దేవాలయం ఖచ్చితంగా అందరు చూసి ఆ దేవునికి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ మా ఈ చిన్న ప్రయత్నం. ఓం నమః శివాయ.
శ్రీశైలంలో ఉండటం అంటే తల్లి గర్భంలో ఉన్నట్టే.
srisailam సన్నిధానంలో ఇలాంటి ప్రాంతం కూడా మనం ఉందనే విషయం ఎవరికి కూడా తెలియదు. ఓం నమః శివాయ.
నాకు ఐదు మఠాలు ఉన్నాయి. ఐదు మఠాలకు ఐదు ఉపమఠాలు కూడా ఉన్నాయి నాయన. ఇది మొదటి మఠం ఘంటామఠం. ఈ ఎదురుగా వచ్చేసి ఘంటాకర్ణ సిద్ధేశ్వర మహర్షి ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగము. కరణం అంటే శివులు, స్వామివారి శివులకు గంటలు ఉండేవంట. ఆయన ప్రతిష్టాపన చేసిన శివలింగం క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దం లోపల, అందుకు ఘంటామఠం అని పేరు. ఆ పక్కలో వచ్చేసి అమ్మవారు ఉంటుంది. అమ్మవారి పేరు కౌమారి అమ్మవారు. ఆమెకు ముందు మూడు ముఖాలు ఉంటాయి, వెనకకు కూడా మూడు ముఖాలు ఉంటాయి. మనకు సప్తమాతృకలు అని ఉన్నారు, అందులో ఆ అమ్మవారు ఒక ఆమె. ఇక్కడ వచ్చేసి కుమారస్వామి ప్రతిష్టాపన శివలింగము. ఆ శివలింగాన్ని నిత్యనాథ సిద్ధుడు ప్రతిష్టాపన చేసినటువంటి శివలింగం అని పిలుస్తూ ఉంటారు నాయన. ఆ శివలింగానికి ఎదురుగా అమృతగుండము. ఆ అమృతగుండము నీళ్లతోటి మహాశివరాత్రి పర్వదినాన పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసుకుంటూ సూర్యుడు అస్తమించే సమయం నుంచి సూర్యుడు ఉదయించిన దాకా ఒక మనిషి నీళ్లు తీసేయటం, ఒక మనిషి గంటా వాయించటం, ఒక మనిషి అభిషేకం చేయటం.
ఈ విధంగా తెల్లవారిన దాకా ఎవరైతే చేయగలుగుతారో ఆ ముగ్గురికి కూడా కేచరి సిద్ధి ప్రాప్తించేదంట. ఆ సమయం లోపల అక్కడ గంట కొడుతూ ఉంటే కాశీలో వినపడుతుందంట నాయన. అందుకని ఘంటామఠం అని పేరు. ఆ గుండం పైనుంచి కిందికి ఆరు అడుగులు ఉంటుంది. ఎన్ని నీళ్లు తీసినా కూడా తరగవు స్వామి. దాన్నే ఘంటాకుండం అని పిలుస్తూ ఉంటారు. దానికి ఎదురుగా సరస్వతి గుండము, సరస్వతి అంతర్వాహినిగా ప్రవాహం చేస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి భూగర్భ ధ్యాన మందిరం. ఇది ఆ రోజుల్లో ధ్యానం చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటిది. ఇది ఒక అండర్ గ్రౌండ్ లేక రూమ్ లేక ఉంటుంది మొత్తం. దీన్నే సగర్భ ధ్యాన మందిరం అని పిలుస్తూ ఉంటారు నాయన. ఆ ఎదురుగా వచ్చేసి భక్త మార్కండేయుడు ప్రతిష్టాపన చేసినటువంటి మృత్యుంజయలింగం, మార్కండేయ మహర్షి తపస్సు చేసి ప్రతిష్టాపన చేసిన శివలింగము. ఆరోగ్య సమస్య ఎవరికున్నా కానీ ఆ స్వామిని అభిషేకం చేసుకొని దర్శనం చేసుకుంటే వాళ్ళ యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది స్వామి. అక్కడ వచ్చేసి జీవ సమాధి, కర్ణాటక కొట్టూరు బసవేశ్వర స్వామి అని ఆరు వందల సంవత్సరాల క్రితం జీవ సమాధి, బ్రహ్మంగారి టైం లోపల సమాధి అయినటువంటిది. ఇక్కడ వచ్చేసి కాశీ విశ్వేశ్వర స్వామి శివలింగము. కాశీ పోని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్వామిని అభిషేకం చేసుకొని దర్శనం చేసుకుంటే కాశీ పోయి వచ్చినటువంటి ఫలితం ఉంటుంది. దాంట్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర అని మూడు శివలింగాలు ఉంటాయి. ఆ లాస్ట్లో వచ్చేసి బ్రహ్మంగారి ధ్యాన మందిరం. అది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి శ్రీశైల మహాక్షేత్రానికి వచ్చినప్పుడు అక్కడ కూర్చొని ధ్యానం చేసినటువంటి ధ్యాన మందిరం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, సనారి విశ్వేశ్వర స్వామి, సిద్ధనాగార్జునులు, కాసిరెడ్డి నాయన, సురేంద్ర బాబూజీ ఇలాంటి మహాత్ములు ఎంతో మంది దాంట్లో కూర్చొని ధ్యానం చేసినటువంటి ధ్యాన మందిరం. ఇక్కడ మనకు కొన్ని వేల మంది ఋషులు తపస్సు చేసి సిద్ధి పొందినటువంటి మఠం స్వామి ఇది. దీని పేరే ఘంటాకర్ణ సిద్ధేశ్వర మఠము. ఆ మహర్షులు తపస్సు చేసి వాళ్ళ యొక్క తపశ్శక్తి మొత్తం ఇక్కడే అంతర్లీనం చేసి ఉన్నారు నాయన. ఎవరైతే జపం చేసుకుంటారో, ఎవరైతే ధ్యానం చేసుకుంటారో వాళ్ళకు నిత్యం కూడా ఆ సూక్ష్మ దర్శనం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ రాత్రి పన్నెండు నుంచి మూడు గంటల మధ్యలో భ్రమరాంబ అమ్మవారు బాలరూపంలో సంచారం చేస్తూ ఉంటుంది. రూపం కనపడదు, మువ్వల శబ్దం వినపడుతూ ఉంటుంది. ఆ జీవ సమాధిలో రాత్రి పన్నెండు తర్వాత ఓంకారనాదం వినపడుతూ ఉంటుంది. ఆ కుమారస్వామి ప్రతిష్టాపన శివలింగం కాడికి ప్రతి అమావాస్యకి పౌర్ణానికి ఒక పాము వచ్చి ఆ శివలింగాన్ని చుట్టుకొని ఇరవై ఏడు నిమిషాలుండి అదృశ్యమైపోతూ ఉంటుంది నాయన. ఇవి పంచమఠాలని మనకు ఐదు మఠాలు, ఐదు మఠాలకు ఐదు ఉపమఠాలు. ఇది మొదటి మఠము ఘంటా మఠము, భీమాశంకర మఠము, జటావీరభద్ర మఠం, విభూతి మఠం, రుద్రాక్ష మఠం, మల్లేశ్వరి గవి, మహిషాసుర మర్దిని, పాండవుల గుహ, చతుర్ముఖలింగం, సారంగధర మఠం, మల్లమ్మ కన్నీరు, మల్లమ్మ ఆవుల దొడ్డి, విశ్వామిత్ర మఠం, భీముని పాదాలు, గోగర్భం, వాల్మీకి మహర్షి పుట్ట. ఇవన్నీ కూడా ఒక కిలోమీటర్ల లోపల ఉన్నాయి స్వామి. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఋషులు తపస్సు చేసుకోవడానికి నిర్మాణం చేసుకున్నటువంటి ద్వాపర యుగం లోపల పంచపాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క మఠంలో కూర్చొని తపస్సు చేసినటువంటి మఠాలు ఇవి. అందుకని పంచమఠాలని పేరు నాయన వీటికి. శివాయ గురవే నమః, శ్రీమాత్రే నమః.
లైట్ ఆన్ లైట్ ఆన్
ఇది ఘంటామఠం యొక్క విశేషం స్వామి.
ఏముంది ఈడ?
డౌన్ నాకు లైట్ పెట్టు. చూడండి, ఇక్కడ యోగా యోగా దీక్ష చేస్తారు ఋషులు ఇక్కడ ఈ ప్రాంతంలో. srisailam సన్నిధానంలో ఇలాంటి ప్రాంతం కూడా మనం ఉందనే విషయం ఎవరికి కూడా తెలియదు. చూడండి, ఇంకా కూడా లోనికి కూడా ఉంది ఈ జ్ఞాన మందిరం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒకసారి లైట్ పెట్టు. ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుని ఉంటారు. నీళ్ళు నీళ్ళు లైట్. చూడండి, ఇక్కడ పంచపాండవులు ఈ భూగర్భంలో ఈ భూగర్భంలో తపస్సు చేసుకున్నారు. అందుకే ఇక్కడ పంచమఠాలు అని ఇక్కడ పిలువబడుతుంది. భూగర్భంలో ఉంది కనుక ఇక్కడ కొద్దిగా ఆక్సిజన్ ఆక్సిజన్ అందట్లేదు. గబ్బిలాలు కూడా కొంత ధరిస్తున్నాయి. చాలా రిస్క్ చేసి ఈ వీడియో చేయడం జరిగింది.
కాశీకి పోని వాళ్ళు ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కొలువై ఉన్నారు. వీళ్ళకి మనం అభిషేకం చేసుకున్నట్లయితే కాశీకి పోయిన పుణ్యం ఇక్కడ దక్కుతుంది. ఇది ఏ దేవాలయంలో కూడా ఇట్లాంటి చరిత్ర లేదు. ఈ దేవాలయానికి ఇంత చరిత్ర ఉంది.
కుంటే జీవ సమాధి కూడా ఇక్కడ మనకు నిర్మించడం జరిగింది. స్వయంగా ఆ మునీశ్వరులు ఇక్కడ ఒక జీవ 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 సమాధి అయినట్టు ఇక్కడ పురాణం చెప్తుంది. ఇది వాస్తవానికి పురాణ వస్తు శాఖ వారు దీన్ని ఆధీనం చేసుకున్నారు. ఇలాంటి అద్భుతమైన కట్టడాలు అనేవి ఇక్కడ ఇక్కడ కూడా మనం ఇలా కనుమరుగైపోకుండా మనకు ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలవాలని ఈ కార్తీక మాస ఈ శివ భక్తులకు ఆ, ఈ కార్తీక మాసంలో పూజలు చేసుకుంటున్న భక్తులందరికీ మా హిందూ ధర్మజాతికి అందరికీ మేము తెలియజేయదు ఏమనగా, ఈ srisailam వస్తే ఆ శివయ్య దర్శనం తదనంతరం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ దేవాలయాన్ని, ఈ అద్భుతమైన దేవాలయాన్ని, ఈ ధర్మరాజు ఈ నుంచి మనకు ప్రతి మీరు అటు చూస్తే ముందుకు కూడా చూడండి ఒకసారి, అక్కడ కూడా మనం అక్కడ కూడా మనకు కనిపిస్తుంది శంకర మఠం అని. ఈ విధంగా ఐదు మఠాలు ఉంటాయి ఈ srisailamలో. ప్రతి ఒక్క మఠానికి కిలోమీటర్ అలా కిలోమీటర్ గ్యాప్లో ఉంటుంది. ఇక్కడ మాత్రం దగ్గర దగ్గరనే రెండు రెండు మఠాలు ఉన్నాయి. ఇక్కడ ఎప్పుడు కూడా ఆ జీవనది అనేది ప్రవహిస్తూ పోతుంది.
ఈ పంచమఠంలో ఒకటి భీమాశంకర మఠం. మీరు చూస్తున్నది భీముడు ప్రతిష్ఠించిన శివాలయం ఇది. చాలా అద్భుతమైన ప్రశాంతమైన వాతావరణం ఈ ప్లేసు. మీరు ఖచ్చితంగా ఇలాంటి ప్లేస్ని మాత్రం మిస్ కాకండి. చూడండి, ప్రాచీనమైన పురాతనమైన ఈ గుడిని మీరు దర్శించుకుంటే మీకు మంచి పీస్ఫుల్, మంచి మైండ్ రిలాక్సేషన్ మీకు ఖచ్చితంగా ఉంటుంది. డైరెక్ట్ మనం ఆ శివయ్యని స్పర్శ దర్శనంతో ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు.
మునీశ్వరులు
ఎంత అద్భుతంగా చూడండి, భీముడు ప్రతిష్ఠించిన ఈ శివలింగాన్ని మీరు చూస్తే రెండు కళ్ళు సరిపోవు. ఓం నమ శివాయ. ఎంత అద్భుతమైన ఈ కట్టడాలని మనం చూడడం మన అదృష్టం చేసుకొని ఉంటాం కాబట్టి ఇలాంటి గుడిని మిస్ కాకండి.
పంచపాండవులు భీముడు ప్రతిష్ఠించిన శివలింగం.
ఇక్కడ మంచిగా ప్రశాంతమైన యోగా చేసుకోవడానికి, మెడిటేషన్ చేసుకోవడానికి మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాంతము పక్కనే చిన్న చిన్న గూడాలు, ప్రజలు ఇక్కడ జీవనాధారంగా ఉంటారు.
ఇవి వాటిని వీరు సంరక్షించుకుంటూ ఇక్కడ జీవనాధారంగా వాళ్ళు బతుకుతారు. పక్కనే జీవనది ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది. అది ఒక ఇరవై కిలోమీటర్ల నుంచి ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుందట. ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇప్పుడు తన మాటల్లోనే మనం విందాం ఇక్కడ ఉన్న స్థానికులతోటి.
హిరణ్య గర్భంలో ఉన్నట్టే ఇక్కడ శ్రీశైలంలో ఉండటం అంటే తల్లి గర్భంలో ఉన్నట్టే. ఇంకా చేతులారా మనం చేసుకునే దానికి ఎవరేం చేస్తారు, అంతే కదా. ఇప్పుడు డబ్బు అహంతో, డబ్బు ఉందని అహంతో మదంతో ఏదో చేసుకుంటే అది వాళ్ళ కర్మ, అది వాళ్ళ కర్మ తీర్చుకోవాల్సిందే, ఇంకా తప్పేది లేదు, అంతే. నిలువెత్తు విగ్రహం సూర్యలింగము, ఇది జటా వీరభద్ర విగ్రహము సూర్యలింగము రెండు ఉన్నాయి. అక్కడ కర్ణాటకలో ఉగాదికి అక్కడ నందిని వాళ్ళు నందిని శివలింగ కారని అరుగు అరుగు దగ్గర ఆ బావి ఉంది, దిగుడు బావి, అక్కడ వాళ్ళు పెట్టినారు. అక్కడికి మీరు అటు వెళ్ళాలంటే ఇప్పుడు ఇక్కడ కాలువ దాటాల మీరు, ఆ చెట్టు కాని కింద ఇక్కడ డౌన్లో. ఏ అటు నుంచి వస్తేనేమో అటు నుంచి రావచ్చు. ఇప్పుడు ఆ గేట్ ఉందా, ఐరన్ గేటు, ఎప్పుడు వస్తాయి నీరు గంగ నుంచి వస్తాయి ఆ వాటర్, ఇక్కడ నుంచి కాదు. ఇప్పుడు నీరు గంగ ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు మన అన్నదానం రోడ్డు ఉందా, అన్నదానం రోడ్డు నుంచి పది కిలోమీటర్లు పోతే ఫారెస్ట్లోకి, అక్కడ మళ్ళీ ఒక పదిహేను కుటుంబాలు చేపలోళ్ళు అక్కడ నివాసం ఉంటూ చేపలు పట్టుకుంటూ అటు తెలంగాణ అటు అమ్ముకుంటూ అటు ఉంటున్నారు. గుడికి ఉండేదేం స్వామి, శ్రీశైల క్షేత్రం అంటే మామూలు క్షేత్రమైంది అది. మనం ఆలోచన కూడా మన మనం పెట్టే ఆలోచనలు వేరు, ఎవరికి తోచిన ఆలోచన.
మనం srisailam చాలాసార్లు వస్తుంటాం, కానీ ఇలాంటి మంచి ప్రదేశాలు మనం చాలా మిస్ అవుతాము. చాలా ప్రశాంతంగా చూడండి, మీరు చూసే ఈ ప్రాంతం ఒక మంచి పీస్ఫుల్గా కనిపిస్తుంది. చుట్టూ మేక పిల్లలు, వాళ్ళు వాటి అల్లరి, పక్కన నది సవ్వ సవ్వడి, చెంచు తీగలు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు మిస్ కాకండి ఇలాంటి మంచి ప్రాచీనమైన దేవాలయాన్ని.
ఇక్కడ కూడా మఠం అనేది ఉండే గతంలో ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు మళ్ళీ కొత్తగా నిర్మించాలని ఇక్కడ మఠం కూడా తీసేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ జరగబోతుంది. మెయిన్ ఏంటంటే కర్ణాటక ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఉగాది సందర్భంలో ఈ శ్రీశైలానికి వచ్చి ఇక్కడ దీపారాధన చేస్తారని ఇక్కడ ప్రాముఖ్యత ఉందని ఇక్కడ పూజారులు చెప్తున్నారు. తండోపతండాలు కర్ణాటక వాళ్ళు ఇక్కడికి రావడం మనం ఒక విశేషంగా చూసుకోవచ్చు. ఎక్కడో కర్ణాటక వాళ్ళు ఇక్కడ మన తెలుగు జాతి ఆ తెలుగు జాతి కాడికి ఇక్కడికి వచ్చి ఈ srisailam దర్శించుకున్నప్పుడు ఇంత మంచి ప్లేస్ని మన తెలుగు ప్రజలు దర్శించుకోవాలి. ఆ దాని యొక్క విశిష్టత అనేది ఇక్కడ మీరు తెలుసుకొని ఆ ప్రపంచానికి తెలిసేలా చేయాలని కోరుకుంటూ వస్తున్న ఈ ఈ వాగు అనేది దాదాపు ఇరవై కిలోమీటర్ల నుంచి ఇక్కడ ప్రవహిస్తూ ఇక్కడ చెక్ డ్యామ్ ద్వారా స్లోగా మనకు మూవ్ అవుతుంది. ఇది నిరంతరం నదిలా ప్రవహిస్తున్న అతి పురాతనమైన అడవుల అడవుల నుంచి వస్తున్న ఈ ఈ నది ఇక్కడ మనం ఉండడం కూడా ఒక విశిష్టత. ఇది ఇంతవరకు ఎవరికి కూడా తెలియదు. దయచేసి ఇక్కడికి వచ్చి ఈ దేవాలయం దర్శించి స్వామి.
ఆ శివయ్య ఆశీర్వాదం మీరందరూ పొందాలని కోరుకుంటూ, ఇంత అద్భుతమైన ప్రాచీనమైన మఠాలు మనకు ఆ పూర్వీకులు మనకు అందించడం మన అదృష్టం. మీరు ఎవరు కూడా ఇంత మంచి ప్రాంతాన్ని, ఇంత పీస్ఫుల్ మైండ్ని, ఇంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మిస్ కాకండి. ఇంత మంచి వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్లో ఓం నమః శివాయ అని టైప్ చేయండి.